మీరు ఎవరిని సేవించడానికి ఇష్టపడుతున్నారో ఆలోచించండి. భక్తుడు యెహోషువ మోషే దగ్గర పరిచారకుడుగా ఉండి ప్రభువు చేత అభిషేకం పొందినవాడై ఉండి దేవుని యొక్క ప్రజలను నడిపిస్తూ వారి వారి యొక్క పనికిరాని చేష్టలు చూస్తూ మనసులో చాలా కలత చెందుతూ మరలా దేవుని శక్తి చేత వారిని నడిపిస్తూ చివరికి ఒక మాట చెప్పాడు. సోదరులారా, మీరు ఎవరిని సేవిస్తారో మీ ఇష్టం. దేవుని అనుసరించుట మీకు కష్టంగా ఉందా? అది మీకు కీడుగా తోస్తుందా? అలాగైనట్లయితే నేను నా ఇంటి వారును ప్రభువునే సేవిస్తామని చాలా స్పష్టంగా ప్రజలందరికీ తెలియచేస్తూ ఆయన అంటున్నాడు కదా, మీరు మీ పూర్వీకుల పద్ధతులను అనుసరించి, లేకుంటే మా అమ్మళ్ళు చేశారు, మా అమ్మమ్మ వాళ్ళు చేశారు, లేకుంటే మా నానమ్మలు చేశారు అనుకొని వాళ్ళ పద్ధతులను అనుసరించి నడుచుకుంటారా? అదైనా మీ ఇష్టమే. వాళ్ళు అనుసరించిన విధానాన్ని అనుసరిస్తారా? మీకు మీరే నిర్ణయించుకోండి. లేదో మీరు ప్రస్తుతము జీవించుచున్న మీ చుట్టూ ఉన్న ప్రజల యొక్క ఆచారాలు పద్ధతులు అనుసరిస్తారా? వాళ్ళతోటి ఏకీభవిస్తారా? అది కూడా మీ ఇష్టమే. మీరు ఏ విధంగా చేసినప్పటికీ నేనైతే నా దేవుడైన యెహోవాను మాత్రమే సేవిస్తాను. నేనే కాదు, నా ఇంటి వారందరితో కూడా. ఎందుకనగా ఆయనే సర్వశక్తిమంతుడు, ఆయనే నిత్యుడైన తండ్రి, ఆయనే తన ప్రజలను పాలించువాడు. ఆ దేవుడు ఒక్కడే మనలను ప్రేమించువాడు. కనుక నా నిండు మనస్సుతో, నా పూర్ణ హృదయముతో నా ప్రభువుని నా ఇంటి వారితో కూడా నేను సేవిస్తానని చెప్పి చాలా రూఢిగా ఇజ్రాయేలు పెద్దలు ప్రజలందరి ఎదుట కూడా తెలియచేసినట్లు పరిశుద్ధ లేఖనములలో వ్రాయబడి ఉన్నది. సోదరులారా, ఈనాడు మీరు మీ చుట్టూ ఉన్న వారిని చూస్తూ ఉన్నారు, వాళ్ళతో ఏకీభవిస్తున్నారా? లేకుంటే మా పెద్దలు చేశారని వాళ్ళతో ఏకీభవిస్తున్నారా? లేకుంటే మా కార్యములను కొనసాగించి దేవుని పిల్లలుగా పేరు పెట్టుకొని బ్రతుకుతూ ఉన్నారా? పరీక్ష చేసుకోనండి. మీరు క్రీస్తును మాత్రమే, సిలువ వేయబడిన క్రీస్తును మాత్రమే చూడాలి. ఆయన ఎందే మనకు రక్షణ, ఆయన ఎందే మనకు నిరీక్షణ, ఆయనే మనకు ప్రాణాన్ని ఇచ్చినవాడు, ఆయనే చచ్చిన మనలను బ్రతికించినవాడు. కనుక ఆయనను మాత్రమే సేవిద్దాం.